శ్రీ గురుభ్యో నమః. స్వామి వివేకానంద ఇంగ్లండ్ పర్యటనలో నున్నప్పుడు విలేకరులందరూ ఆయన్ని అడిగిన ప్రశ్న ఏమిటంటే, భారతదేశములో స్త్రీలు పురుషులతో సమానముగా గౌరవించబడుట లేదు అని మేము విన్నాము, నిజమేనా అని. వెంటనే స్వామి తడుముకోకుండా నిజమే అన్నారు. విలేకరులందరూ వెంటనే ఇది భారతీయులకు సిగ్గుచేటు కాదా, Is it not a shame to Indians అన్నారు. సరే, మీ దేశంలో స్త్రీలు పురుషులతో సమానంగా గౌరవించబడుతున్నారని మీరు ఎలా చెప్పగలరు అంటే, వెంటనే విలేకరులు ఏమన్నారంటే, మా దేశంలో ప్రతి స్త్రీ ప్రతి పురుషుడు కరచాలనము, షేక్ హ్యాండ్ చేసుకుంటారు, ఇంతకంటే సమానత్వానికి ఏమి కావాలన్నారు. అయితే మీలో ఎంతమంది మీ దేశపు రాణికి కరచాలనము, షేక్ హ్యాండ్ ఇచ్చారంటే, అది సాధ్యము కాదండి, because she is our queen అన్నారట. అప్పుడు స్వామి అన్నారు, ఆమెకు ప్రత్యేకంగా ఒక్కరే రాణి అని మీరు గుర్తించడం వల్ల కరచాలనం ఇయ్యలేకపోతున్నారు. మా దేశంలో ప్రతి స్త్రీ ప్రతి పురుషుడికి రాణి వంటిదే. దీనిని బట్టి మీకేం అర్థమైందంటే, విలేకరులందరూ తప్పనిసరిగా భారతదేశములో స్త్రీలు పురుషుల కంటే ఎక్కువగా గౌరవించబడుతున్నారు అని విలేకరుల చేతే స్వామి చెప్పించారు. That is Swami Vivekananda.